సౌజన్య లక్ష్మీ సౌజన్య దంపతులు వారి ముద్దుల కుమారుడు చిరంజీవి శ్రీసాయి లక్ష్మణ్ రెడ్డి. ఆ బాబు ఈ రోజు మూడో పుట్టినరోజు. ఈ రోజు మూడో పుట్టినరోజు శుభ సందర్భంగా ఇంతమంది భవానీలకు భిక్ష పెట్టుకుంటున్నారు. ఈ ఇరువురు కుటుంబాలని కూడా అమ్మవారు సదా కాపాడి రక్షించాలని, కూడా అమ్మవారు తోడై నీడై ఉండాలని కోరుకుంటూ నిమిత్తంగా ఐదు మంది భవానీలకు భిక్ష పెట్టమని చిర్లా సోమిరెడ్డి గారు భార్య గారు శ్రీమతి సీతయ్యమ్మ గారు ఐదు వందల ఐదు రూపాయలు ఐదు మంది భవానీలకు భిక్ష పెట్టమని ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ విజయదుర్గ అమ్మవారు సదా కాపాడి రక్షించాలని కోరుతున్నాం. ఈ రోజు నిన్న శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి వారిని మంగాదేవిని తిరుపతి నుంచి తెచ్చి ఇక్కడ పెట్టారు. విజయదుర్గ నిలయంలో వెళ్ళి దర్శనం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. చాలా మంది నేను వెళ్ళలేదు, రోజు చూస్తున్నాం కదా అనుకుంటున్నారు. రోజు రోజు కూడా మారిపోతాయేమో అలంకారాలు. భిక్ష చేసి కర్రీ వీరెడ్డి గారి కుమారుడు సాత్విక్ రెడ్డి గారు పదిహేను వందలు పదిహేను మంది భవానీలకు భిక్ష పెట్టమని పదిహేను వందలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ విజయదుర్గ అమ్మవారు సదా కాపాడు రక్షించాలని కోరుతున్నాం కోరుతున్నాం. ఇలా చేయండి భవాని, ఆలోచించు. పుట్టినరోజు సందర్భంగా మీ భవానీలందరికీ భిక్ష పెడుతున్నారు. ఇలాంటి పుట్టినరోజులకు పెరిగెళ్ళాలి. ఇంతమంది భవానీలు ఆశీస్సులు ఇస్తున్నారు. ఇంకేంటారండి? గణపతికి జై గణపతి. శ్రీసాయి లక్ష్మణ్ రెడ్డి మూడో సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా భవానీలకు భిక్ష పెడుతున్నారు. అందరూ కూడా చప్పట్లు కొట్టి అమ్మవారి ఆశీస్సులు వారికి తెలియజేద్దాం. అది ఆడబెట్టుకుంటున్నారు. జై భవాని, జై భవాని, జై భవాని,
జై భవాని.
తొమ్మిది వందల మందిలో నాలుగు వందల యాభై మంది భవానీలకు భిక్ష పెట్టాడు ఈ బాబు పుట్టినరోజు సందర్భంగా. ఈ రోజు ఈ బాబుకి చిరంజీవిని అందరూ కూడా ఆశీర్వదించాలి. పేరు శ్రీసాయి లక్ష్మణ్ రెడ్డి. చాలా మంది కాపాడుతులేదు కదా, మీకు కాపాడంటే మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, Om three six nine అని యూట్యూబ్ ఛానల్లో వస్తుంది ఈ కార్యక్రమం అంతా కూడా. అలాగే రాత్రి చిన్నపొలమూరులో చాలా అద్భుతంగా రంగరంగ వైభవంగా లక్షపత్రి పూజ జరిగింది. అది కూడా యూట్యూబ్ లో ఉంది. వెళ్ళేటప్పుడు ఈ పేపర్ తీసుకోండి అందరూ, ఈ పేపర్ లో ఉంటుంది నెంబర్, ఆ నెంబర్కి ఓమని పంపించండి. ఈ కార్యక్రమాలన్నీ కూడా చూడొచ్చు. జై భవాని. ఈ చిరంజీవికి అందరి తరఫున కూడా అమ్మవారి ఆశీస్సులు అందిస్తూ శ్రీ ఆదిపరాశక్తికి జై దుర్గ. అయిపోయిందా? దేవి సెంటర్లో బతుకమ్మ నృత్యాలు కనీ విని వెరగని రీతిలో ముప్పై రెండు మంది మహిళలు, ఈ ఊరు మహిళలు నేర్చుకుని చక్కగా చేస్తున్నారు. సాయంత్రం భవానీలందరూ కూడా వచ్చి, భక్తులందరూ కూడా వచ్చి వీక్షించవలసిందిగా కోరుతున్నాం. అమ్మ సాంబార్ ఎవరి దగ్గర ఉంది భవాని? కంగారు పడకుండా భవాని, బఫీ కూడా రెడీగా ఉంది.
అమ్మ భవానీలు ఎవరు కారు మీద వచ్చారు? భవానీలు కారు మీద వచ్చిన భవానీలు ఎక్కడ ఉన్నారు? చెయ్యొద్దండి భవాని. కారు మీద వచ్చారు ఈ రోజే, టోకెన్ తీసుకోకుండా వచ్చారు భవానీలు. మిమ్మల్ని మేము రమ్మన్నాం. ఎవరు భవాని కారు మీద వచ్చిన భవానీలు
Makanya చేసిన.
ఇక్కడ ఉన్నారమ్మా? జై భవాని, జై భవాని. ఎవరమ్మా? గోకవరం నుంచి కారు మీద వచ్చారు. మాకు అదృష్టం, ఇంత ఇంత దూరం నుంచి వచ్చి భిక్ష చేయటం మా మా పలమూరు చేసుకున్న పుణ్యం, ఈ భిక్షదాతల పుణ్యం. అనుకోకుండా వెళ్తూ వెళ్తూ యాత్ర వెళ్తున్నారు వారు. మరి ఎక్కడికి వెళ్తున్నారు? గోకవరం నుంచి ఇక్కడ ఆగి భిక్ష పెడుతున్నారా అంటే పెడతామని చెప్పి మన భవానీలు లోపలికి ఆహ్వానించారు. టికెట్ లేకపోయినా ఇలాంటి భవానీలకు భిక్ష పెట్టడం మన అదృష్టం. జై భవాని. అమ్మ అమ్మవారి పీఠం చూసి ఎంట్రీ మీరు మాకు పైన. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి. భవానీలకి విజ్ఞప్తి, మన దేవీ సెంటర్లో భవానీలు సాయంత్రం పూజకు ఐదున్నర కల్లా పూజ ప్రారంభం అయిపోతుంది. ఐదున్నర కల్లా రావాలి భవానీలు. ఐదున్నరకి ఇక్కడ పెద్ద స్టేజ్ వేయాలి. స్టేజ్ వేసి అక్కడ బతుకమ్మ నృత్యాలు వేయాలి కాబట్టి ఐదున్నరకి దేవీ సెంటర్లో భవానీలు పూజకు రావాలి. నిన్న సాయంత్రం చిన్న పొలమూరులో అద్భుతంగా జరిగింది పూజ, లక్షపత్రి పూజ. అవన్నీ కూడా ఈ పేపర్లో ఒక నెంబర్ ఉంది, దానికి యూట్యూబ్ లింక్ ఉంది. Om three six nine YouTube channel అందరూ చూడొచ్చు. ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా చూడొచ్చు. సాయంత్రం కూడా మీరు రాకపోయినా యూట్యూబ్ ఛానల్లో వస్తారు కాబట్టి చూడొచ్చు. ఈ పేపర్ తీసుకెళ్ళండి, ఇక్కడ ఇస్తారు. పైన విజయదుర్గాలయంలో కౌంటర్ ఉంది. అలాగే భవానీ భిక్షలకు నిమిత్తమే విరాళాలు ఇచ్చేవారు కూడా ఇచ్చి రసీదు తీసుకుని రక్షాబంధాలు, లక్ష్మీదేవి కాయిన్స్ తీసుకోవాల్సిందిగా కోరుతూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా చాలా మిన్న. అటువంటి అన్నదానం మా భవానీ వాళ్ళ స్వామి వాళ్ళ వస్తున్నటువంటి స్వాములు కానీ భవానీలకు పెడితే ఇంకా ఇంకా చాలా చాలా పుణ్యప్రదం. కాబట్టి ఈ రోజు భిక్షదాతలు శ్రీ తాడి దుర్గారెడ్డి గారు, శ్రీమతి ఆదిలక్ష్మి దంపతులు, వారి కుమారుడు శ్రీ వెంకటరెడ్డి గారు, శ్రీమతి శ్రీలక్ష్మి దంపతులు, అలాగే ద్వితీయ కుమారుడు శ్రీ సుబ్బారెడ్డి గారు, శ్రీమతి పుష్పలత దంపతులు, అలాగే మరొక భక్తులు శ్రీ నల్లమిల్లి లచ్చారెడ్డి గారు, శ్రీమతి సత్యవతి దంపతుల కుమారుడు వెంకట కృష్ణారెడ్డి, బాబీ భవాని, శ్రీమతి లక్ష్మీ సౌజన్య దంపతులు, వారి కుమారుడు చిరంజీవి శ్రీసాయి లక్ష్మణ్ రెడ్డి మూడో పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఇక్కడ భిక్షలు వేయటం పెట్టడం జరిగింది భవానీలకు, స్వాములకు. బప్పి స్టార్ట్ చేయండి. ఖాళీగానే ఉంది. బంతి అయిన తర్వాత మొత్తం ఖాళీ, మూడో లైన్ కూడా అవుతుంది. నిన్న మూడు బంతులు అయింది, బప్పి కూడా ఐదు వందలు అయింది. బాబు శ్రీ ఆదిపరాశక్తికి ఈ రెండు లైన్లు కూడా భిక్షదాతలు తీసుకుంటారు. ఈ రెండు లైన్లు అవతల లైన్ పాట పెట్టడం జరుగుతుంది. త్వర త్వరగా పాడుకోవాలి, పాడుకునే వాళ్ళు లేట్ చేయకూడదు. అయిపోయిందమ్మా. ఇక్కడ లైన్ అన్ని చూడబోని అందరూ తినేసారా? ఈ రెండు లైన్లు భిక్షదాతలు తీసుకుంటారు. ఆ లైన్ ఈ లైన్, ఈ లైన్ పాట జరుగుతుంది. అమ్మవారి పాట తొంభై రూపాయలు బాగున్నాయి, వెయ్యి రూపాయలు ఒకసారి రా చప్పట్లు కొట్టిన బాగుంది, ఒకేసారి వెయ్యి రూపాయలు. ఈ రెడ్డి గారు మన ఈరెడ్డి గారి అబ్బాయి రాంబాబు గారు విజయదుర్గ నిలయానికి స్థలం ఇచ్చినటువంటి భక్తులు అతి తక్కువ ధరకే స్థలం ఇచ్చి ఇక్కడ ఉన్న పాడైపోయిన ఈ బిల్డింగ్ నుంచి అక్కడ నూతన విజయదుర్గ నిలయానికి స్థలం ఇక్కడ ఈ వీధిలో ఎవరు ఇవ్వకపోతే ముందుకు వచ్చి అమ్మవారి కోసం నేను ఇస్తానని చెప్పి వారు కొన్న ధరకే స్థలం ఇచ్చినటువంటి శ్రీ స్వర్గీయ వీరెడ్డి గారు, తాడి వీరెడ్డి గారి కుమారుడు రాంబాబు గారు వెయ్యి రూపాయలు ఒకటోసారి, వెయ్యి రూపాయలు భవాని, వెయ్యి రూపాయలు ఒకటోసారి భవాని. ఈ రోజు మహాచండీ స్వరూపం, అమ్మవారి యొక్క అద్భుతమైన స్వరూపం. మీరందరూ కూడా మహాచండీ స్వరూపం. మీరందరూ కూడా అమ్మలే, మగవారైనా ఆడవారైనా చిన్నవారైనా పెద్ద. మీరంటే అమ్మల తండ్రి ఈ ఆకలి తీయటం చాలా పుణ్యం. వెయ్యి రూపాయలు ఒకటోసారి భవాని, వెయ్యి రూపాయలు భవాని. పదకొండు వందలు ఎవరమ్మా? పెద్దగా భవాని గారు, దేవేశ్వర పదకొండు వందలు, పదకొండు వందలు. ఆలోచించొద్దు, పాడే ఉద్దేశం ఉంటే త్వరగా పాడండి భవాని. పదకొండు వందలు భవాని, పదకొండు వందలు ఒకటోసారి, పదకొండు వందలు భవాని, పదకొండు వందలు, పదకొండు వందలు రెండోసారి భవాని, పదకొండు వందలు మూడోసారి భవాని. శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి. అమ్మ అందరూ చేస్తారు కదా. నుంచి వస్తున్న ఐదుగురు భవానీలు పీఠం దగ్గరికి వెళ్తారు. సుఖీభవ చెప్పండి అమ్మా. శ్రీ ఆదిపరాశక్తికి ఏడుగురా ఏడు ఏడుగురు భవానీలు కారులో వెళ్తూ వెళ్తూ ఆగి అక్కడ భిక్ష చేస్తారు. శ్రీ ఆదిపరాశక్తికి సుఖీభవ, సుఖీభవ. రేపు నాలుగు తీసుకున్నారు, చక్కగా ఉండాలి. జై భవాని. ఈ టికెట్లు రేపు వచ్చేవాళ్ళు కదా పట్టుకోండి. శ్రీ మహాచండీ స్వరూపిణికి సుఖీభవ, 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 సుఖీభవ.
జై జై. విశ్వదాతలు సుఖీ భవ, విశ్వదాతలు సుఖీ భవ, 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 సుఖీ భవ.
వారు వారి వ్యాపారాలు, వారు వారి వ్యవసాయాలు, వారు వారి ఆరోగ్యాలు, వారు వారి కుటుంబాలు సుఖీభవ, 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 సుఖీభవ.
విశ్వదాతలు సుఖీ భవ, విశ్వదాతలు సుఖీ భవ.
అమ్మ వాటర్ డ్రమ్ముల్లో ఉంది, కుళాయిలు కూడా అన్ని వస్తున్నాయి. మీరు ఎక్కడ వీలుంటే అక్కడ కొనుక్కోండి. సైడ్ కాలువలో మాత్రం గ్లాసులు వేయొద్దు. మెల్లగా వేసి అందరూ క్షేమంగా వెళ్ళి క్షేమంగా మిగతా ఐదు రోజులు భిక్షకు రావాలని కోరుకుంటున్నాం. జై భవాని. కంగారు పడకండి మామూలు ఫ్రీగానే ఉంటుంది. అవసరమైతే భక్తి ఉంది కాబట్టి కంగారు పడక్కర్లేదు. ఆకులు తీసుకునే వాళ్ళు రావాలి. బాబా పెద్ద బాబా భవానీ గారు వెనకాల కూడా చేతులు కడుక్కోవడం కొంతమంది.